నేడే తెలంగాణ సీఎంగా revanth reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. టీ కాంగ్రెస్ నుంచి తొలి తెలంగాణ సీఎంగా revanth reddy నిలిచారు. అయితే ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. మధ్యాహ్నం 1:04 ప్రమాణ స్వీకారం ఉండబోతోంది. రేవంత్తో పాటు పలువురు మంత్రులకు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ హైకమాండ్ నుంచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే ప్రియాంక ఖర్గే, పలువురు కాంగ్రెస్ పెద్దలు, కర్ణాటక సీఎంతో పాటు పలువురు మాజీ కాంగ్రెస్ లీడర్లు కూడా రాబోతున్నారు. టీడీపీ అధినేత, బీఆర్ఎస్, జనసేన అధినేతలకు ఆహ్వానం పంపించారు. హాజరవుతున్నారు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు. 6 గ్యారంటీల అమలుపై సీఎంగా తొలిసారి సంతకం చేయనున్నారు revanth reddy. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఢిల్లీ నుంచి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, KC Venugopal, Karnataka CM Siddaramaiah, deputy CM DK శివకుమార్లతో పాటు ఏఐసిసి నేతలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు హాజరు కాబోతున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, అలాగే ఏపీ సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తమిళనాడు సీఎం స్టాలిన్తో పాటు వివిధ పార్టీల అధ్యక్షులకు ఆహ్వానం పంపారు. రేవంత్ ప్రమాణ స్వీకారానికి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు రానున్నారు. ప్రమాణ స్వీకారానికి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే సహా పలువురు ప్రముఖులు ప్రభుత్వం నుంచి ఆహ్వానాలు వెళ్లాయి. అయితే కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ సీఎంలు, వివిధ రాజకీయ పక్షాల నాయకులకు ఆహ్వానాలు పంపారు. ప్రొఫెసర్ కోదండరాం, కంచె ఐలయ్య, హరగోపాల్, పలు ఉద్యమకారులు కుటుంబాలు ప్రమాణ స్వీకారానికి రానున్నారు.